హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనేటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఇంతకుముందు ఎప్పుడు కూడా షేర్ చేయనటువంటి ఒక ఇంపార్టెంట్ tips అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. జనరల్గా పురుషాంగం అనేది లావు కాకపోయినా, అంటే సరిగ్గా పని చేయకపోయినా, సైజ్ చిన్నగా ఉన్నా సరే సచ్చుబడిన పురుషాంగం సైతం మంచి రేస్ గుర్రంలో పరిగెట్టేటువంటి ఒక మంచి టిప్ అన్నమాట. దీనికోసం వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మన ఇంట్లో ఉండే వాటితోనే అన్నమాట. ఎక్కువసేపు చేయలేకపోతున్నాం, ఎక్కువ సుఖ పెట్టలేకపోతున్నాం, తొందరగా స్పెమ్ వచ్చేస్తూ ఉంది, సైజ్ చిన్నగా ఉంది, లావు అవ్వడం లేదు, ఇలాంటి వాటికన్నిటికీ కూడా ఈరోజు మంచి చెక్ పెట్టచ్చు అనమాట. సో అది ఏంటి తెలుసుకునే దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో మాట్లాడాలి అనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double three at the rate of C M four అనమాట. ఐడి కనుక మీరు కాల్ చేస్తే మీతో నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే అబ్బాయిలకి పురుషాంగానికి మంచిగా బ్లడ్ సప్లై అవ్వాలి. దాంతోపాటు టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది బాగా ఉండాలి. అంటే టెస్టోస్టెరాన్ హార్మోన్ అంటే అబ్బాయిలు ఎక్కువగా ఉంటుంది. చాలామంది మన వీడియోస్ చదువుకున్న వాళ్ళే చూస్తూ ఉంటారు. సో దానికోసం ముందుగా ఏం చేయాలంటే మునక్కాయ చాలామందికి తెలిసే ఉంటుంది. మనం సాంబార్ చేసుకొని తింటూ ఉంటాం మునక్కాయ. అలాంటి మునక్కాయల్ని ఒక రెండింటిని తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న వాటిని ఒక రెండింటిని తీసుకొని వాటిని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. అందరూ తెలుగు వాళ్ళే కాబట్టి నేను చెప్పేది క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అంటే మరీ పెద్ద పెద్దగా వేశారనుకోండి అవి మునక్కాయలు కదా, మనకి తొందరగా మ్యాష్ అవ్వవు అనమాట. కాబట్టి సో మనము ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసుకొని బాగా దంచుకొని అందులోకి ఏంటంటే కొద్దిగా పసుపు, ఒక రెండు మూడు లవంగాలు కూడా వేయాలన్నమాట. లవంగాలు ఇవ వేసి బాగా దంచి మనకి కచ్చా పచ్చగా వస్తూ ఉంటుంది. సో అలా కచ్చా పచ్చగా వచ్చినటువంటి ఆ మిశ్రమాన్ని మొత్తం కూడా వాటర్లో వేసి టూ గ్లాసెస్ వాటర్ వేసి ఈ మిశ్రమం మొత్తం అందులో వేసి బాగా ఉడికించి, సో ఆ వా టూ గ్లాసెస్ వాటర్ మొత్తం వన్ గ్లాస్కి వచ్చే వరకు ఉడికించి ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలన్నమాట. ఈవినింగ్ టైమ్స్లో అలాంటి టైంలో తాగాలన్నమాట. ఇది మాత్రం చాలా సూపర్గా పనిచేస్తూ ఉంటుందండి. సైంటిఫిక్గా కూడా చాలా ప్రూవ్ అయిందనమాట. సో మీరు అబ్బాయిలు ఒకసారి ట్రై చేయండి. యాక్చువల్గా మన ఇంట్లో చాలాసార్లు సాంబార్ చేసుకోవడానికి తెచ్చుకుంటూ ఉంటాం. బిర్యానీ అలాంటి వాటి కోసం అయితే ఇంకా మనము లవంగాలు తెచ్చుకుంటూ ఉంటాం. వీటితో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎంత ఫోర్స్గా పనిచేస్తుందంటే అంత ఫోర్స్గా పనిచేస్తుంది అనమాట. ట్రై చేసి చూడండి, ఏముంది, అన్నీ కూడా హెల్త్కి మంచివే కదా. మనం ఏమి ఇందులో ఎలాంటి కెమికల్ ఏది వాడడం లేదు. బయట దొరికే వాటికన్నా కూడా ఇంట్లో ట్రై చేసుకొని చూస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. Thank you for watching this video. Take care. Bye.